ఇతరులను ఎగతాళి చేసే మనసు నీకున్నదా? నువ్వు ఆశీర్వాదం ఎలా పొందుతావు? ఇతరులని ఎగతాళి చేయకూడదు. నీకంటే తక్కువ స్థితిలో, నీకంటే చాలా పేద స్థితిలో ఉన్నవారిని వీలుంటే కొంచెం సహాయం చేయి. వీలు లేకపోతే నీకు సహాయం చేయాలి అనిపిస్తేనే చేయి. సహాయం చేయకూడదు అనే మనసు నీకున్నప్పుడు అక్కడి నుంచి తొలగిపోవాలి. కానీ నువ్వు ఎగతాళి చేస్తూ ఉన్నావంటే నీకు ఆశీర్వాదం రానే రాదు. దేవుని మనసు కాదది. ఇతరులని ఎగతాళి చేయకూడదు. ఈ బైబిల్ గ్రంథంలో మాటలు విన్న ఆశీర్వాదమే, చదివిన ఆశీర్వాదమే, పాటించిన ఆశీర్వాదమే. ఈరోజు బైబిలు చదువుతున్నావా? బైబిల్లో మాటలు వింటున్నావా? ఆ మాటలు పాటిస్తున్నావా? నువ్వు ధన్యుడివి. ఎందుకు నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు? ఎందుకు నాకు ఇలా శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అని నీలో నీవు ఎంత సందేహాలు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నావేమో. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కీడు వెనక మేలు దాగి ఉన్నదని గుర్తుపెట్టుకో.